Hi friends, welcome to my channel. ఏపీలో రేషన్ కార్డులు ఉన్న వారందరికీ ఒక శుభవార్త అండి. వచ్చే నెల 1వ తేదీ నుంచి పక్కాగా అయితే ఇస్తారు. అంటే April 1వ తేదీ నుంచి మనకు ఇచ్చే సరుకుల్లో కొన్ని యాడ్ చేసి మరీ అయితే ఇస్తున్నారు. ఇన్ని రోజులు మనకైతే ఇవ్వలేదు కాబట్టి మరి ఏమేమి ఇస్తున్నారో మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అయితే అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు ఉన్నవారికి ఊరట దక్కే అవకాశం అయితే ఉంది. 2-3 నెలలుగా రేషన్ కార్డులు ఉన్నవారికి కందిపప్పు సరిగ్గా అందడం లేదు. దీంతో అధికారులు కందిపప్పు అంశంపై ఫోకస్ అయితే పెట్టారు. వచ్చే నెల అంటే ఏప్రిల్లో కందిపప్పు పంపిణీ క్రమబద్ధీకరించడానికి ఉన్నత స్థాయిలో చర్యలు అయితే తీసుకుంటున్నట్లు చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 3 జిల్లాల్లోనే కంది పండుతోందండి. ప్రభుత్వం వారి నుంచి సేకరించి రాష్ట్రం అంతటా సరఫరా చేయాల్సి అయితే ఉంది. కంది రైతులు పంటను బహిరంగ మార్కెట్లో ఎక్కువ ధర పలుకుతోందని ప్రభుత్వానికి కాకుండా వ్యాపారులకైతే అమ్మేస్తున్నారు. ఈ కారణంగా కందిపప్పు నిల్వలు సరిపోవడం లేదండి. అందుకోసం మహారాష్ట్ర నుంచి కందిపప్పు తెప్పించి అయితే ఇస్తున్నారు. అయితే వచ్చే నెల నుంచి కందిపప్పు పంపిణీ క్రమబద్ధీకరిస్తారని ఆశాభావంతో ఉన్నారు అధికారులు. జనవరి, ఫిబ్రవరి నెలలో ముందుగా డీడీలు కట్టిన డీలర్లకు కందిపప్పు సరఫరా చేసిన సుమారు 50% మందికి అందిందండి. మార్చి నెలలో మాత్రం కుదరలేదు. ఇక గత ఏడాది నవంబర్, డిసెంబర్ నెలలో రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నవారికి డిపోల ద్వారా పూర్తి స్థాయిలో బియ్యం, పంచదారతో పాటు కందిపప్పు పంపిణీ అయితే చేశారు. జనవరిలో కందిపప్పు పంపిణీ అంతంత మాత్రంగానే జరిగింది. ఇక మార్చిలో పంచదార, బియ్యం మాత్రమే ఇచ్చారండి. అసలు రేషన్ డిపోలకు కందిపప్పు రాకపోవడంతో పంపిణీ జరగడం లేదు. రేషన్ షాపుల్లో కిలో కందిపప్పు 67 రూపాయలకే ఇస్తుండగా బహిరంగ మార్కెట్లో దీని ధర 120 నుంచి 160 రూపాయల వరకు అయితే ఉంటుంది. ఇక ఫిబ్రవరిలో కందిపప్పు పంపిణీ నిలిచిపోగా మార్చి నెలలోనైనా ఇస్తారని భావించారు. కానీ ఈ నెలలో కూడా పంపిణీ అయితే చేయలేకపోయారు. ఇక సామాన్యులకు కందిపప్పు ధరలు భారంగా అయితే మారాయి. అందుకే రేషన్ షాపుల ద్వారా కందిపప్పును పంపిణీ చేయాలని కోరుతున్నారు. ఏప్రిల్లోనైనా అందించేలాగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కార్డుదారులు అయితే కోరుతున్నారండి. ఇక అంతేకాదు, ప్రభుత్వం మారుతున్న ఆహారపు అలవాట్లకు తగిన విధంగా పేదలకు రాగులు అలాగే జొన్నలు ఇవ్వాలని నిర్ణయించిన సంగతి కూడా తెలిసిందే. అయితే రాగుల ఉత్పత్తి సరిపడా లేదు. అందుకే రాయలసీమకు మాత్రమే రాగుల పంపిణీ అయితే పరిమితం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లోనూ జొన్నలు అందించేందుకు సిద్ధమయ్యారు. కొన్ని జిల్లాల్లో ప్రజలు జొన్నలు తీసుకోవడానికి ఇష్టపడడం లేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతేడాది అక్టోబర్ నుండి కందిపప్పు, గోధుమ పిండి సరఫరాను పునరుద్ధరించారు. అయితే ఆ తర్వాత కందిపప్పు పంపిణీ ఆగిపోయింది. ఏప్రిల్ నెలలో సాధ్యమైనంత వరకు కందిపప్పును సరఫరా చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైందండి. మరి చూడాలి, ఈ నెలైనా కందిపప్పు పంపిణీ చేయడం సాధ్యపడుతుందో లేదో అనేసి మనకైతే తెలుసుకుందాం. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.